ఎమోషనల్ సీన్స్ బాగున్నాయి, ఫైటింగ్స్ బాగున్నాయి. అసలు ఇతను ఫస్ట్ సినిమా చేస్తుందంటే నమ్మలేం. ఎంతో సిన్సియర్ గా అనుభవం ఉన్న వ్యక్తి గల చాలా అద్భుతంగా నటించాడు. సూపర్ చాలా. అసలు సుమక్క అంటే అందరికి ఒక అక్క ఉంటే అసలు ఇతను అక్కల ఈయన అల్లుడు, మా అల్లుడు. ఓకే, మా అల్లుడు. వెరీ గుడ్, సూపర్ ఉంది అన్న, బాగుంది సినిమా. ఓకే అన్న, వెరీ గుడ్. ఓకే అన్న. మూవీలో హైలైట్ వచ్చేసి భాష, తెలంగాణ భాష బాగుంది మూవీలో వచ్చేసి, ఎమోషనల్ బాగుంది. ఇంకొకటి hero acting, number 1 acting అయితే చాలా బాగుంది అన్న, సూపర్.
హీరో గారు ఫస్ట్ టైం అయినా చాలా బాగా తీశారు. ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్ సినిమా అయితే లవ్ స్టోరీ యూత్ కి అయితే చాలా మెసేజ్ ఇస్తారు. చాలా బాగుంది సినిమా. విడిపోవడం, కలవడం, ఫైనల్ గా హీరో గెలవడం చాలా బాగుంది. తనకి నిరూపించాడు, అది మాత్రం చాలా బాగుంది. రొటీన్ స్టోరీ ఏం కాదు, ఇది కొత్తగా ఉంది. అంటే తను తను నిరూపించుకోవడం సినిమాలో చాలా బాగుంది. తన ఎదుగుదలకి, తన సపోర్ట్ కి అది చాలా బాగుంది సినిమా. సూపర్ ఉంది. హీరో గారు లవ్ స్టోరీ చాలా బాగుంది. అది టోటల్ గా ఫైట్స్ ఒకటి రెండు ఉన్నా చాలా బాగుంది. బ్రహ్మానందం గారి క్యారెక్టర్ అయితే మధ్యలో కొంచెం వచ్చినా చాలా బాగుంది సినిమా. ఎమోషన్ గానీ కామెడీ గానీ చాలా బాగుంది. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి.
అంటే హీరోయిన్ చీటింగ్ చేయడం ఎలా అనిపించింది?
హీరోయిన్ చీటింగ్ అంటే తను ఏం చేయలేదు, తను ఒక పొరపాటు పడింది, పర్లేదు తర్వాత అర్థం చేసుకొని వచ్చింది. చాలా బాగుంది సినిమా అయితే టోటల్ గా. రివెంజ్ అయితే ఏం తీసుకోలేదు, తను తనకి చూపించాలని ఎదుగుతాడు హీరో. చాలా బాగుంది సినిమా అయితే.
బబుల్ గమ్ మూవీ అయితే మంచి ఒక అర్జున్ రెడ్డి అనుకోవచ్చు అన్న. అర్జున్ రెడ్డి కన్నా ఇంకా ఎక్కువైనా చెప్పుకోవచ్చు. మంచి రొమాంటిక్ అన్నమాట. సినిమా అంతా కూడా ఒక రొమాంటిక్ మూడ్ లో పోతూ ఉంటది. అది దానికి ఏ సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చారనేది నాకు ఇప్పుడు అర్థమైంది అనమాట సినిమా చూసిన తర్వాత. ఏ సర్టిఫికేట్ సినిమా ఇది, చాలా బాగుంది అన్న. కాదు మనోడు మధ్య మధ్యలో ఒక మాసి ఫైట్స్ అనేది ఉంటుంది, ఆ 2-3 ఫైట్లు ఉంటాయి. అందులో డైలాగులు మాత్రం మనకు కనెక్ట్ అయ్యేలా ఉన్నాయి అనమాట. మంచి మాసి ఏంది బై అన్న, మా తెలంగాణ పోరాడు ఎలా ఉంటాడన్న, ఏంది బై మార్కెలో అన్నట్టు మాస్ డైలాగ్, బాడీ లాంగ్వేజ్ కానీ అంతా కూడా చాలా బాగుంది. బట్ సుమా గారు మంచి కథ అయితే, అంటే ఫ్యామిలీ సపోర్ట్ అవ్వచ్చు, లేదా మనోడు ఇంప్రూవ్మెంట్ కావచ్చు, మంచి కథ అయితే ఎంచుకున్నారన్న. బట్ రొమాన్స్ విషయంలో అయితే నిజంగా తల్లిదండ్రులతో చూస్తే నిజంగా సిగ్గుపడవలసిన రొమాన్స్ సీన్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి. మరి యూత్ కి బాగా కనెక్ట్ అయ్యే సినిమా బబుల్గమ్ సినిమా చాలా బాగుంది నాకైతే. అంటే ఫస్ట్ సినిమాతోనే మంచి రొమాంటిక్ మాసి హిట్ అయితే కొట్టాడు మనోడు. ఇంకా మనోడు యాక్టింగ్ కోసం చూసుకుంటే ఆ రొమాన్స్ సీన్స్ లో కావచ్చు, మాసి డైలాగులు చెప్పడం కావచ్చు, ఆ బాడీ లాంగ్వేజ్ కావచ్చు, అంటే ఒక మాసిగా క్లాసిగా కూడా నేను పనికొస్తాను నన్ను వాడుకోండి అని ఫుల్ ఎఫర్ట్ అయితే పెట్టేశాడు. ఇప్పుడు ఫస్ట్ సినిమాతోనే నేనేంటో నిరూపించుకున్నాడు. మా టాలెంట్ డిసిప్లిన్ ఉన్నవాడు ఎక్కడైనా బతకగలడని నినాదం అది ఏదైతే ఉందో అదైతే పక్కగా వర్కౌట్ అయిందని చెప్పాలి. డైరెక్షన్, మ్యూజిక్ అంతా కూడా చాలా చాలా బాగా సెట్ అయింది. సో ఓవరాల్ గా నాకైతే మూవీ ఒక యూత్ఫుల్, ఫుల్ గా యూత్ఫుల్ ఎంటర్టైనర్ అన్న. అంతేనా? Thank you.
Cinema చూసిన తర్వాత సినిమాకి టైటిల్ కి మ్యాచ్ అయింది అనిపించిందా?
పక్కా మ్యాచ్ అన్న, ఎందుకంటే cinema bubble gum. So cinema hero హీరోయిన్లు కూడా సినిమా తోటి బబుల్ గమ్ లాగా అంటిపోంటారు తప్ప ఎక్కడ కూడా మనకి గ్యాప్ అనేది ఉండదు. బట్ ఆ రొమాన్స్ సీన్స్ అయితే చాలా అంటే ఎక్కువ ఉన్నాయి, బట్ యూత్ బాగా కనెక్ట్ అయ్యేలా ఉన్నాయి అనమాట. డైలాగులు కూడా ఒక మాసీ డైలాగులు అనమాట. అంటే మనకి కనెక్ట్ అయ్యేలాగా ఇప్పుడు మన నలుగురు ఫ్రెండ్స్ వెళ్తే ఏం పీక్తో పోయి అన్నట్టుగా ఒక తెలంగాణ కూడా ఎంత రఫ్ గా అయితే ఉంటాడో అంత రఫ్ గా చూపించుకున్నాడు. చాలా బాగా అనిపించింది. అలాగా ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ ఏది ఎక్కడ ఎక్కువ తక్కువ అని కాదు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఒకే మీటర్ లో పోతూ ఉంటుంది సినిమా. నాకైతే బాగా నచ్చింది.
కానీ ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ సాగదీసినట్టు అనిపించింది.
లేదు, నాకైతే ఏం అనిపించలేదు. మరి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా మాసివ్ గా క్లాసివ్ గా చాలా బాగుంది. చాలా వేరియేషన్స్ చూపించారు బ్యాక్గ్రౌండ్ కొన్ని కొన్ని సీన్లు బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో ఎలివేషన్ అనిపించింది. బట్ హీరో ఫస్ట్ సినిమా అనే కాకుండా ఒక మాసివ్ గా అయితే ట్రై చేసినారు. సూపర్ క్లాసివ్ ఉంది, మాసివ్ ఉంది, అంతా కూడా బాగుంది. సో సుమా గారి కొడుకు ఇండస్ట్రీలో నిలబడతాడు అనేదానికి గట్టి ఎఫర్ట్ అయితే పెట్టాడు ఫస్ట్ సినిమా తను. సూపర్ అన్న.
కొంతమంది బబుల్ గమ్ టైటిల్ కంటే ఇజ్జత్ టైటిల్ పెడితే బాగుండదు.
నిజంగా అదే అనిపించింది. ఎందుకంటే ఎవరి ఇజ్జత్ అది డైలాగ్ బాగా ఎక్కువ వాడారు, బట్ ఇజ్జత్ అని పెడితే ఇంకా బాగుంది అనిపించింది నాకైతే.
Roshan Kanakala is back అంతే, ఇంకా ఎవడు ఆపట్లేదు ఇంకా.
ఎలా ఉందన్నా? ఏం
Mummy bubble gum movie super.
భయ్యా, ఇప్పుడే bubble gum cinema చూసాను భయ్యా.
Hero Roshan super acting, dance బాగుంది, యాక్టింగ్ బాగుంది.
bubble gum అంటే ఎలా ఉంది తెలుసా? cinema మాత్రం మనం నమ్లి పడేస్తాడు, సినిమా నమ్లి పడేస్తాడు.
ఫస్ట్ సినిమా అయినా మమ్మీ ఇక తీసిరు మన రాజీవ్ కనకాల బాబా అక్కకు మక్క మన అల్లుడు రోషన్ ఇక తీసిరు.
ఎలా అంటే ఒక్క షాట్ కాదు భయ్యా, ప్రతి సీన్ మాత్రం ఊరా మాస్ భయ్యా. ఏంది భయ్యా అసలు యూత్ కనెక్టబుల్ భయ్యా. ఒక RX 100 చూసింటారు, ఒక అర్జున్ రెడ్డి చూసింటారు, ఒక ఏమంటారు శంకర్ భగవాన్ మాత్రం ఊరా మాస్ భయ్యా.
యాక్టింగ్ బాగుంది, డాన్స్ బాగుంది. ఫస్ట్ తీసిందంటే అనుకోవద్దు.
కిస్సులేంది, రొమాన్స్ ఏంది, నిజం చెప్తున్నా భయ్యా.
సూపర్ పర్ఫార్మెన్స్, డైరెక్షన్ బాగుంది, ఎమోషనల్ బాగుంది, హీరోయిన్ యాక్టింగ్ బాగుంది.
మన నజీంలో ఏం రాసి పెట్టిందో మనకు తెలియదు. అది అవకతైనా ఇజ్జత్ అయినా మనకు నచ్చినట్టు మనం బతకాలి అంతే.
ప్రతి ఒక్కరు సూపర్ మమ్మీ, సూపర్ బొమ్మ, బ్లాక్ బాస్టర్.
సినిమాలో అది ఒకటే భయ్యా, సినిమా మాత్రం ఊరా మాస్ భయ్యా.
ఫస్ట్ మూవీ అయినా సూపర్ సూపర్ బాగుంది.
ఒక్కసారి ఏం యాక్టింగ్ చేశాడు భయ్యా సుమా కొడుకు, పీక్స్ లో చేశాడు భయ్యా. ప్రతి షాట్ మైండ్ పోతుంది భయ్యా. ఆ రొమాన్స్ ఏంది, ఆ సీన్స్ ఏంది, ఆ సీక్వెన్స్ ఏంది, ఫైట్స్ ఏంది, ఊరా మాస్ భయ్యా. ఒక్కసారి థియేటర్కి వెళ్ళి చూడండి, సినిమా మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్, యూత్ కి కనెక్టబుల్ మూవీ భయ్యా, అంతే ఇంకా.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.